తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సహోదరులరా, ఈరోజు మన టాపిక్ అడగకముందే మన అవసరతలు ఎరిగిన తండ్రికి ఎందుకు ప్రార్థన చేయాలి అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించిన ప్రయత్నం చేద్దామండి. సో ఈ మాట అనేక మంది క్రైస్తవేతరులు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే అడగకముందే మీ దేవునికి అన్నీ తెలుసు కదా, మీ అవసరతలన్నీ తీరుస్తాడు కదా, మరలా మీరు ప్రాధేయపడి ప్రార్థన పూర్వకంగా అడగటం ఏంటి అంటూ చాలామంది మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. నిజమే. సో ఈ మాటను ఎవరు పలికారు, ఆ సందర్భం ఏంటి, ఆ సం ఆ పలికిన తదుపరి ఆ పలికిన మాటను బట్టి దానికి ఇంటర్లింక్గా ఏం మాట్లాడారు యేసు ప్రభులు వారు అనే మాటని కొద్దిగా మనం ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. ఆ మాటను చదువుకుందాం. చూడండి, మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని నేను చదువుతున్నానండి. యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట అండి ఇది. ఏమంటున్నాడు? మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ఈ మాటలోనే చాలా అర్థం కనపడుతుందండి. అంటే మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగున్నవేవో తండ్రికి తెలుసు, మీ అక్కరేంటో తండ్రికి తెలుసు. మీరు అడగవసరలా అడగవసరలా అడగక ముందే తెలుసు తెలుసు మీ అక్కర తెలుసు కదా అనని అడగకుండా ఇచ్చేస్తాను అని ఇక్కడ చెప్పట్లే. ఏమండి, అడగకుండా ఇచ్చేస్తానని కూడా ఇక్కడ చెప్పట్లే. అవసరంతో ఎరిగినటువంటి ఆ తండ్రి తన బిడ్డలు ఏ లోటు, ఏ పరిస్థితి, ఏ యొక్క అవసరంతో ఎరిగినటువంటి తండ్రి, ఇగో నువ్వు అడగకముందే ఇచ్చేస్తున్నాను తీసేసుకో అని ఇక్కడ చెప్పలే. సో ఈ మాట పలికిన యేసు ప్రభులు వారే మరలా పేజీ తిప్పితే ఏడో అధ్యాయము ఏడో వచనంలో అడగక మునిపే అక్కరగా ఉన్నవి అన్నీ ఇస్తాడు, ఆ అన్నీ అడగకముందే మన అవసరం ఎరిగినటువంటి తండ్రి అని చెప్పి ఆ అవసరత ఏదైతుందో ఆయన అడిగి పొందాలి అని అంటూ ఇదిగో ఈ భాగంలో మనకు చెప్పబడుతుంది. ఏంటో చదువుతున్నాం చూడండి, ఏడో అధ్యాయం ఏడో వచనం, మత్తయి సువార్త ఏడు ఏడు. అడుగుడే మీకు ఇయ్యబడును, వెదకుడే మీకు దొరుకును. సో అడుగు ప్రతివాడు పొందుతాడట. అంటే అడిగేటటువంటి వారికి పొందుతారు. అడగకముందే మన అవసరం తండ్రికి తెలుసు, అయినా మీరు అడగండి, మీరు అడగకుండా ఆయన ఇవ్వరు అని చెప్తున్నారు. సో అడగండి అని చెప్పిన తర్వాత కూడా ఏమన్నారంటే, అడుగు ప్రతివారు పొందుతారు.
ప్రతి వారు పొందుతారు. సో అడగకముందే తెలిసిన ఆయన ఇచ్చేయొచ్చు కదా అడగకుండా, మళ్ళీ అడగాలి అని యేసుప్రభులు చెప్తున్నారంటే ఈ రెండు మాటల యొక్క భావన ఏంటి, వివరణ అనేది గ్రహించటానికి ఒకసారి మనం ఆదికాండం దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తే దీని వివరణ ఏంటో స్పష్టంగా మనకు అర్థమైపోతుంది, క్లియర్ అయిపోతుంది, మన ప్రశ్నకు ఆన్సర్ కూడా వచ్చేస్తుంది. ఎలాగంటే అసలు ఎందుకు మనిషి దేవుడు అడగకముందు అన్నీ తెలిసిన ఆయన దగ్గర మరలా తిరిగి అడగవలసి వచ్చింది, అడగమని యేసుప్రభు చెప్తున్నారు. ఈ రెండు మాటల మధ్యన ఏం జరుగుండాలి, ఎందుకు అలా చెప్పారు అనేది కొద్దిగా ఆలోచించాలంటే ముందే అనుకున్నా కదా, ఆది కాండం దగ్గరికి వెళ్ళి వచ్చాను. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మరి అవ్వ ఆదాములకి అన్ని సమృద్ధిగా ఇచ్చాడు. ఆ ఆరు దినాలు చక్కగా కష్టపడి కష్టార్జితమంతా కూడా ఎవరికి ఇచ్చారు? అవ్వ ఆదాములకి ఇచ్చాడు. ఆ ఏదైనా తోటేసి సమస్తమును వారికి ఇచ్చి ఏ బాధ, శ్రమ, ఇబ్బంది ఏది లేకుండా ఆ తోటలో ఉంచాడు. అంటే మరొక రకం చెప్పాలంటే ఆవ అవ్వ ఆదాములు ఏమి అడగాలో ఏమి కావాలో వారు కోరుకుంటే వచ్చినాయి కాదు అవి. మాకు ఇది కావాలి అనని అవ్వ ఆదాములు అడిగినట్లు లేఖనాల్లో మనం చెప్పట్లే. సో మీరు ఏదైనా కావాలితే నన్ను అడగండి అనే తండ్రి దేవుడు ఆ సందర్భంలో కూడా వ్రాయించలేదు. అంటే వాళ్ళు అడగక ముందే వారి అవసరత ఏదైతున్నదో సమస్తమును సమకూర్చి చీకు, చింత, కలత, కలవరము, వ్యాధి, నలత, మరణం ఏమి లేని స్థితిలో దేవుడే స్వయంగా మాట్లాడేటటువంటి ఒక స్వర్ణ ప్యాలెస్ లాంటి చక్కటి సౌఖ్యం కలిగినటువంటి ఆ ఏదెను తోటలో తన బిడ్డలు పెట్టాడు. ఇంక అడిగే అడగవలసిన అవసరం ఏదీ లేదు, అన్నీ ఉన్నాయన్నమాట. ఇది లేదు అంటానికి ఛాన్స్ లేదు అని కనుక ఆయన ఇస్తే ప్రియ దేవుని పిల్లలారా అలా సమృద్ధిగా ఇచ్చాడు, ఉంచాడు, అడగవలసిన అవసరం లేదు. సో ఇంతకీ ఇచ్చిన తర్వాత రెండు మాటలు చెప్పాడు. ఇదిగో ఈ తోట నువ్వేం చేయాలో తెలుసా? కాయాలి, సేద్యపరచాలి. తోటను కాయాలి, సేద్యపరచాలి. సేద్యపరచాలి అంటే నువ్వు సేద్యంగా చేయకపోతే పిచ్చి పిచ్చి మొక్కలు వచ్చేస్తాయి వచ్చేస్తాయి కనుక నువ్వు సేద్యపరచాలి, వాటిని తీసేయాలి. అప్పుడు తీసేసినప్పుడు మాత్రమే ఆ తోటలో మరి శుభ్రంగా క్షేమంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఆ తోటను కూడా కాపలా కాయాలి. అంటే శత్రువు అనేవాడు ఉన్నాడు, వాడు తప్పనిసరిగా దీంట్లో రాకుండా ఉండాలి అంటే నువ్వే బాధ్యత తీసుకుని దాన్ని కాపలా కాయాలని రెండు పనులు అప్పగించాడు.
సో ఆ మూడో మాటకి ఏం చెప్పాడంటే ఆజ్ఞాపించాడు. ఈ రెండు పనులు చేస్తూనే ఉండాలి, ప్లస్ ఇంకో పని కూడా చేయాలి నువ్వు. అది ఇది ఆజ్ఞ, అది అది చెప్పటం, పనిని పురమాయించటం, ఇది ఆజ్ఞ. ఈ నేను ఈ మాట కానీ నువ్వు మీరేవంటే, ఈ మాట కానీ నేను తినవద్దన్న పండును కానీ నువ్వు తినవంటే చచ్చిపోతావు అని చెప్పాడు. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, ఈ విధానంగా కాపలా కాయాలి, సేద్యపరచాలి, ఆ తోటలో ఉన్న వ్యక్తి పండును తినకూడదు. ఇలా ఉన్నంత వరకు వాళ్ళకి ఎటువంటి కొదువ కొరత లేకుండా సమస్తం చక్కగా సమకూర్చి దేవుడే వారితో వచ్చి చక్కగా మాట్లాడుతున్న ఆ ఆ సందర్భం అది. అంత మంచి మరి స్వర్ణ ప్యాలెస్ లాంటి సౌఖ్యంతో కూడిన ప్రదేశం ఆ ఆ స్థితి. రాని వచ్చిన ఒక దుష్టుడు, ఆ దుష్టుడు మాట విన్నారు, దేవుడు కాదు అన్న చెప్పిన పండును తినేశారు. మొత్తం దేవుని కోపానికి గురయ్యి తోటలో ఉండి వాళ్ళని గెంటేశాడు. ఇంక ఇది మనందరూ తెలుసు కనుక లోతుకు వెళ్ళట్లేదు, గెంటేశాడు. సో గెంటేయటం కారణంగా వాళ్ళు ఏం కోల్పోయారు అని అంటే దేవుని సహవాసాన్ని కోల్పోయారు. అన్ని ఏది అడగని స్థితిలో ఉండేటటువంటి ఆ యొక్క సౌఖ్యం, సుఖవంతమైన సౌఖ్యమైనటువంటి స్థితిని కోల్పోయారు. చక్కగా అన్నీ ఉన్న కలిగే స్థితి నుండి ఆ ఆ యొక్క పండు తింట కారణంగా లేని స్థితిలోనికి వాళ్ళు గెంటి వేయించుకున్నట్లుగా మనకు కనబడుతుంది. ఏమండి, ఆ లేఖనాలు మనం చెప్తుని ఆది కాండం మూడు నాలుగు అధ్యాయాలు మనకు కనబడుతుంది. ఏమండి, సో ఆ మూడో అధ్యాయం ఆది కాండంలో అక్కడ తోట నుండి కూడా ఏం చేశాడు, గెంటి వేశాడు. ఇప్పుడు ఈ లోన ఎన్ని సౌఖ్యాలు ఉన్నాయి, అడిగే ప్రసక్తి లేని స్థితి వచ్చింది ఉంది, అది కల్పించాడు దేవుడు. ఇప్పుడు వాటన్నిటి నుండి దూరపరిచి వాళ్ళు చేసుకున్న అవిధేయతను బట్టి పాపాన్ని బట్టి బయటికి గెంటేసితే ఇప్పుడు ఈయనకి ఏమీ లేకుండా పోయాడు. గచ్చ పొదలు, ఆ చేస్తున్న వ్యవసాయం, నువ్వు మన్ను మా మట్టివి కనుక మట్టి అయిపోతావు అనేటువంటి ఆ కో ఆ కోపానికి గురయ్యాడు. ఏమండి, ఆ అవ్వమ్మ కూడా మరి గర్భవేదన పెట్టాడు. ఇవన్నీ మనకు తెలుసు. ఈ స్థితిలో ఉన్నప్పుడు ఇక అంత వేదంతో ఉన్నప్పుడు ఇంక జరిగేదేముంది? సో ఇవన్నీ పొందుకుంటాం ఎలా? నేను సౌఖ్యాన్ని తలుసుకుంటేనేమో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితితో చెమట కారుస్తూ ఉన్నటువంటి స్థితిని చూస్తూ దేవుడే మరలా ఒక అవకాశాన్ని తనకు ఇచ్చాడు. ఏంటి అవకాశము అంటే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నువ్వేం చేయాలి? అడుగు, అడుగు, అడిగితే నేను ఇస్తా, నీ బాధని చూడలేకపోతున్నా, అడగనన్ను అడుగు, నీకు ఇస్తా అన్నట్లుగా ఆ అవకాశాన్ని కలిగించాడు. దాని పేరే ప్రార్థన. అది ఆది కాండము నాలుగు ఇరవై ఆరులో ప్రారంభించబడిన మాట. ఎనోషు అంటే షేతుకి కుమారుడు పుట్టాడు. ఆ ఎనోషు ద్వారా పుట్టిన సందర్భంలో ప్రార్థన ప్రారంభించబడిందని లేఖనము మన సాక్ష్యమిస్తుంది. సో మంచిది. ఈ విధానంగా ఉన్నటువంటి ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళి ఏం చేయాలంటే ఏదైతే కావాలో ఏదైతే కావాలో అది మాత్రం అడిగి పొందుకొనాలి. సో ఇప్పుడు ఏదైతే కావాలి అని అంటే ఇప్పుడు సహజంగా ఆలోచిస్తే ఏం కోరుకోవచ్చు వీళ్ళు?
అసలు ఏమీ అడగని స్థితిలో ఎంత సౌఖ్యమైనటువంటి పర ప్రదేశంలో అట్టి సో పరిస్థితి మాకు ప్రసాదించవా, తప్పు అయిపోయింది క్షమించవా, మరలా తోటలోకి వెళ్ళిపోతాం సహాయం చేయవా అన్నట్టుగా అడిగితే ఇంకా చాలా బాగుంటుంది. ఏమండి? సో వాళ్ళ సాధక బాధకాలు అన్నీ కూడా అడుగుకునే అవకాశాన్ని దేవుడే కలుగు చేశాడు. అది ప్రార్థన. ఆ ఆ యొక్క అవకాశం కలుగు చేసిన దేవుడే తర్వాత మీరు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను అని చెప్పాడు. ఆలకించటమే కాదు, ఆ ఆలకించిన తదుపరి మీకు తప్పనిసరిగా నేనేం చేస్తాను తెలుసా, అన్ని విధాలు మీకు సహాయం చేస్తాను. మీ పెట్టిన ఆ ప్రా చేసిన ప్రార్థన లేకపోతే పెట్టిన మొరను విని నేనేం చేస్తానంటే మీకు తప్పనిసరిగా ఆ యొక్క మాటను బట్టి, మీరు చెప్పిన వాటిని బట్టి నేను సహాయం చేస్తాను అన్నాడు. ఏమండి? అందుకే ప్రార్థన ప్రారంభించబడింది. ఇది లేని దానిని ఆ సందర్భం అడగటానికి ప్రార్థన ప్రారంభించబడింది. సో ఎప్పుడు అలా పాడుకో ఎంతోమంది అడుగుతున్నారు, అడిగే చేసుకొచ్చారు, ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు యేసు ప్రభు కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి యేసు ప్రభు ప్రభు పలుకుతున్న మాట ఏంటంటే యేసు ప్రభు పలుకుతున్న మాట ఏంటంటే ప్రార్థన అవసరత ప్రార్థన చేయటం నేర్పించాడు. ఒకవేళ ఇంకో రకంగా చూస్తే ఆయన ప్రార్థన చేశాడు. ఏమంటే ప్రార్థన గురించి బోధించాడు యేసు ప్రభులు వారు. ఆ ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యం అంతా కూడా ఆయన అనుభవించాడు, అందరికీ నేర్పించాడు, ప్రార్థన కూడా నేర్పించాడు. నేర్పించిన తదుపరి ఆ యొక్క అంటే శిష్యులు అడిగారు, నేర్పించాడు. అది నేటి కాల సమయంలో చెప్పాను కనుక వివరించట్లేదు. అడిగితే ఇప్పుడు ఇక్కడ మన ప్రశ్న ఏంటంటే, అడగక ముందే దేవుడు తెలుసు కదా, ఎందుకు అడిగేటటువంటి సమయం వచ్చింది అని అంటే, ఇదిగో ఆ విధంగా పాప బంధక పాపంలో పడిపోవట కారణంగా ఏమి అన్నీ కోల్పోయాడు కనుక తిరిగి దేవుడే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని దేవుని దగ్గర పొందుకుంటానికి వ్యక్తి అడగాలి అడగాలి. మనం కూడా ఒక్కోసారి ఏం చేస్తామంటే, మన బిడ్డలో ఏదైనా కోపడం బయటికి వెళ్ళిపోయారు అనుకోండి, వాడు చాలా ఆపదలో కష్టంలో ఉన్నాడని మనకు తెలిసింది. తెలిసినప్పుడు మనం ఏం చేస్తాము, అక్కడికి తెలిసింది కదా, ఎవరినోటో విన్న తర్వాత వెళ్ళిన తర్వాత ఎరా అడగకూడదా, నేను ఇవ్వనా, ఏ ఎక్కడ ఉండవా, ఇంత బాధలో ఉన్నప్పుడు నన్ను వచ్చి అడగొచ్చుగా అని అంటాం. అంటే దాని అర్థం ఏంటి? తప్పనిసరిగా అడగాలి. ఎందుకు అడగాలి అని అంటే, ఇప్పుడు కుమారుడికి తండ్రి అవసరం ఉందా, తండ్రికి కుమారుడు అవసరం ఉందా? ఎవరెవరికి కావాలి, ఎవరికి అవసరం ఉంది అంటే కుమారుడికే ఎవరు కావాలి, తండ్రి అవసరత కావాలి. ఎందుకంటే తండ్రి నుండి వచ్చేసాడు అంటానికి చక్కగా అవసరం అవుతుంది. ఇప్పుడు ఇలాగే ప్రా ఆదాం గారిని తీసుకున్నా, ఇప్పుడు ఆదాం గారికి దేవుని అవసరత ఆదాం గారికి కావాలా, లేకపోతే దేవుడికి దేవుడికి ఆదాం అవసరమా? మనమే మనకే దేవుని అవసరత ఉంది. ఏమండి, మన అవసరత దేవునికి లేదు. సో అలాగే ఇలాగే చూసుకుంటే ఇంకో మరి బైబిల్ నుండి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, తప్పిపోయిన కుమారుడు మొత్తం తప్పించుకొని వెళ్ళిపోయిన ఆయన మొత్తం తీసుకొని పోగొట్టుకున్నాడు. ఏమండి, ఇప్పుడు అన్నీ అయిపోయినవి. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి తండ్రి రాలా, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను ఎక్కడైతే పోగొట్టుకున్నానో అక్కడికి నేనేం చేయాలి, మరలా తిరిగి వెళ్ళి అడగాలి, తండ్రి నేను అన్నీ పోగొట్టుకున్నాను, క్షమించు, నేను చాలా ఇబ్బంది చేశాను, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను నీ బిడ్డగా వద్దు, ఒక పనివాడిగా నన్ను పెట్టుకో అని అన్నాడు. అంటే అక్కడ ఆ కోల్పోయినటువంటి తిరిగి వస్తున్నాడు అని అంటే ఇప్పుడు తప్పిపోయిన ఆ చిన్న కుమారుడికి తండ్రి అవసరత ఉందా, లేకపోతే కుమార్ తండ్రికే కుమారుడు అవసరత ఉందా అని అంటే కుమారుడికే తండ్రి అవసరత ఉంది కనుక ఆ ఇబ్బందులు తప్పించుకుంటానికి, ఆ పోగొట్టుకున్నది కోల్పోయిన స్థితి అంతా కూడా పొందుకోవటానికి తండ్రి దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకొని మరలా ఏం చేశాడు? తండ్రి మునుపటి కంటే గొప్ప వ్యక్తి, తన కుమారుని తోసేది కదా. ఇప్పుడు తన కుమారుడు త్రోసివేయలేదు, దగ్గర తెచ్చుకొని ఏం చేశాడు తెలుసా? ఆ మునుపటి కంటే గొప్ప విందు చేసి, నువ్వు కుమారుడు నానా, ఎందుకు పని పడుకుంటావు అని ఆయన ఉంగరమే పెట్టాడా, విందే చేసాడా, సంతోషపడ్డాడు. కనుక ఇప్పుడు కుమారుడికి తండ్రి అవసరం ఉంది కనుక తండ్రిని వెళ్ళి అడిగాడు. ఇప్పుడు అలాగే ఆదాం మరొకసారి చెప్తున్నా, ఆదాం గారు అన్నీ కోల్పోయాడు కనుక ఇప్పుడు ఆయనే ఏర్పాటు చేసాడు, ఆయనే ఏర్పాటు చేశాడు. ఏమని? ఇటు అడగండి నేను ఇస్తా, ఏం చేస్తాం మరి, నా ప్రణాళిక నెరవేర్చుకున్నాను కదా అనని అది చేశాడు. అంతేకాని తప్పును సమర్థించటము, లేకపోతే మరొకటి సమర్థించటము, లేకపోతే అలా అడ్డమైన అడిగితే ఓ ఇచ్చేయటము అని అనట్లే. తండ్రి దేవునికి ఒక ప్రణాళిక ఉంది, వాళ్ళు ఏదైతే కోల్పోయారో అది అడుగుతారేమో, అట్టి స్థితి నుండి వాళ్ళు విమోచించటానికి నేను ఒక ప్రణాళిక కలిగి ఉన్న ప్రణాళికబద్ధంగా అడుగుతారేమో అనుకుని అన్ని విషయాలు చూసినా వీళ్ళు లోక సంబంధంగానే అడగటం ప్రారంభించినట్లుగా ఎన్నో విషయాలు మనకు కనబడుతుంది. సో కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ప్రార్థన ప్రారంభించబడి తిరిగి లేనిది అడగటానికి, కోల్పోయిందని పొందుకోవటానికి దేవుడే ఏర్పాటు చేసి దేవుడే ఆలకిస్తానని చెప్పాడు. ఆ చెప్పిన మాటని యేసు ప్రభులు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అదే ఇక్కడ చెప్తున్నారు కదా ఆరు ఎనిమిదిలో ఇక్కడ ఏమంటున్నాడు? అడగక ముందే తండ్రికి తెలుసు, అడగక ముందు అన్నీ తెలుసు కనుకనే ఆ రోజు తోటలో అన్నీ ఇచ్చాడు. ఏమండి? ఇప్పుడు మీరు అన్నీ పోగొట్టుకున్నారు. సో మీరు అడిగేది కూడా అడగక ముందే తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు. మీ అవసరతలు అక్కర్లు అన్నీ కూడా ఆయనకి తెలుసు. ఇంకో రకం చెప్పాలంటే మన బలం బలము తెలుసు, బలహీనత తెలుసు, మనం ఏం కలిగి ఉన్నామో తెలుసు, మనం ఏం అడుగుతున్నదో మన స్థితిగతులు అన్నీ కూడా మనకు తెలుసు. ఎందుకు దేవుడికి తెలుసు, ఎందుకంటే మనం ఆయన అరచేతిలో ఉంటాం. ఏమండి? కనుక ఆయన అంటున్నాడు, అడగక ముందే తెలుసు కనుక అడిగేదానికి చాలా జాగ్రత్తగా అడగండి. మన పలికే మాటను బట్టి ఆయనకి అర్థమైపోద్ది, మన మనసులో ఏముందో ఏమడుగుతున్నామో గ్రహించేస్తాడు. కనుక మీ అవసరత ఏది ఉందో ఎరిగిన వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నావు, అనవసరమైన అడుక్కో, వ్యర్థమైన అడగొద్దు అని అందుకే యేసు ప్రభువు ముందు కూడా చెప్పాడండి. వ్యర్థమని అడగొద్దు, అన్యజనులు అడే అడిగేయొద్దు. అవసరత ఎరిగిన ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం. అవసరతకు మించి అడిగావనుకోండి ఏం చేసుకుంటాం? అవసరత తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళి అవసరతకు మించి అడుగుతున్నావంటే నీ మనసు ఎటువైపు వెళ్తుందని గమనించాలని ప్రభువుని బట్టి జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ అడగమన్నది తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు కనుక మేము మన అవసరత, బలం, బలహీనత అన్నీ తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం. మన అక్కర్లు అన్నీ కూడా తెలుసు ఆయనకి. ఏమండి? అడగక ముందే తెలుసు, అయినా అడగకుండా ఇస్తాను అని ఇక్కడ చెప్పలేదుగా యేసుప్రభుల వారు.
అడగకుండానే అక్కర తెలుసు. అమ్మ కూడా భోజనం వండుద్దండి, వాడు అడిగితేనే భోజనం పెడుద్ది, అంతేనా? ఒకరు మనమే అడిగామనుకోండి, తర్వాత తింటలేమ్మా అంటాడు వాడు. కనుక అడగాలి. భోజనం పోని ఆ పిల్లలకే వాళ్ళకి కాకపో కాకుండా మరొకరికి ఏమైనా తయారు చేసిందంటే పిల్లలకి ఆ కుటుంబీకులకే తయారు చేసింది తల్లి, అయినా సరే ఏం చేద్దాం, అడగాలిగా అని అంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. అడగందే మా అమ్మాయిన మాట ఇందుకే వచ్చిందేమో. సో ఇటు అడిగి ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు మీరు ఏం చేస్తారు తెలుసా, అడిగి అడిగి అడిగే ప్రతి వానికి ఇస్తాడట దేవుడు. తండ్రి అయినటువంటి దేవుని యొక్క గొప్పతనాన్ని ఆయన అడగకముందే తెలిసిన ఆయన ఇప్పుడు ప్రతి అవసరం తీరుస్తాడు ఆ తండ్రి అని చెప్పి, ఇదిగో ఈ విధంగా మీరు అడగండి. ఇప్పుడు ఎందుకు అడగటానికి ఏం చెప్పాడు అంటే, తండ్రి గొప్పదానని చెప్పి ఆయన ఉన్న పరిస్థితిని ఎందుకు అడగాల్సి వచ్చిందో దాన్ని వివరణ ఆ తండ్రి గొప్పదాన్ని తెలియపరుస్తూ, ఇదిగో ఇప్పుడు మీరు అడగండి అడగండి, ఏమి లేవు కదా మీ దగ్గర, ఏముంది ఏముంది మీ దగ్గర, అన్నీ కోల్పోయారు. ఎందుకు? పాపం ద్వారా అంతా కోల్పోయారు. సో దాని నుండి విమోచింపబడటానికి అడగండి అన్నట్లుగా ఆయన అడగమని చెప్పి, అడుగు ప్రతివానికి పొందుతారు. మీరు తల్లిదండ్రులై ఉండి మీ బిడ్డలకు ఇప్పుడు రాతిని అడిగితే రొట్టెని అడిగితే రాతినివ్వరుగా, చేపను అడిగితే పామునివ్వరుగా. ఒకవేళ మనం చెడ్డవారమై ఉన్నప్పటికైనా సరే మన పిల్లలు ఉన్నత దశ ఉండాలని ఆశిస్తాం కదా. మీకే అంత పుట్టినటువంటి శారీరకంగా ఉండడం మీకే ఉంటే, మీరు పుట్టించిన నేను మీరందరూ నా పిల్లలన్నప్పుడు నాకెంత ఆశ ఉంటుంది. అందుకే నేను అందరికీ అత్యధికమైన ఏంటి నిశ్చయంగా అడుగువారికి ఎంతో నిశ్చయం కన్ఫామ్గా నేను ఇవ్వటానికి ఇష్టపడుతున్నాను అంటున్నాడు. కనుక ఆ ఆ విధానం అడిగే పరిస్థితి చెప్పాడు, ఇస్తాను అని చెప్పాడు. కనుక ఇంకా పత్రికలోకి మనం వెళితే ప్రియ దేవుని పిల్లలరా, అంటే యేసు ప్రభువులు ఈ మాట ఎందుకు చెప్పారు అడగండి అనేది? ఆయన ఇస్తానాడు, ఏమి అన్నీ ఉన్నప్పుడు ఏది అడిగే పరిస్థితిలో లేకుండా ఉన్నాడు, అన్నీ కోల్పోయాడు. కనుక అక్కర ఎరిగిన దేవుని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను చెప్తున్నాను, ఆయన అడగండి, మా తండ్రిని మా నాన్నగారిని అడగండి, ఇలాగూ ప్రార్థన చేయండి. ఆయన ప్రార్థన నేర్పించి ఇస్తానన్న వాగ్దానం ఉంది, ఆ వాగ్దానాన్ని బట్టి మీతో చెప్తున్నాను. ఇప్పుడు నేను మీ అవసరత ఎరిగినటువంటి దేవునితో చెప్తున్నానంటూ ఇలా ప్రార్థన చేయండి అని లిస్ట్ చెప్పాడు. తర్వాత ఏడో అధ్యాయంలోకి వస్తే అడుగువానికి ప్రతివానికి ఇస్తాడు అంటున్నాడు. తర్వాత భక్తులైనటువంటి ఆ శిష్యులైనటువంటి వారు ఏం చెప్పారంటే, ప్రియ దేవుని పిల్లరా, ఇంకాస్త మనం ముందుకెళ్తే మరి పిలిపి పత్రిలో మనం వెళ్తే, ప్రియ దేవుని పిల్లరా, పిలిపికి రాసిన పత్రి అపోస్తలుడైన పౌలు గారు పిలిపి సంఘానికి రాస్తూ ఆయన చెప్పింది నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏమంటున్నాడంటే, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. క్రీస్తు యేసునందు మహిమలో దేవుడు క్రీస్తు యేసును మహిమపరచటానికి మీ ప్రతి అవసరత తీరుస్తాడు. ఎందుకంటే మిమ్మల్ని అడగమని చెప్పాడు.
అడిగితే అడుగువానికి తండ్రి అయిన దేవుడు ఇస్తాడు అని చెప్పాడు కనుక ఆయన చేత రక్షింపబడిన నేను నేను ఎన్నో మేలు పొందుకున్నాను కనుక సంగమా, పిలిపి సంగమా, ఇప్పుడు మీరేం చేస్తున్నారు? దేవుడు మీ ప్రతి అవసరతను తీరుస్తాడు క్రీస్తునందు. ఆయన చెప్పాడు, ఆయన బట్టి మీరు అడగండి, ప్రతి అవసరం తీరు ప్రతి అవసరత తీ తీరబడుతుంది. అంటే ప్రతి అవసరత ఈ రోజున మనకు తీర్చబడట్లేదంటే ఎక్కడో కంప్యూటర్ కార్డు దెబ్బతిందని చూసుకోవాలి. ఇంకా కాస్త ఇంకో మాట చదువుకుంటే, ఇదే మాట ఇదే సందర్భాన్ని బట్టి ఇంకో మాట చదివితే, మరి ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవైలో ఏం చెప్తున్నాడంటే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికంగా చేయు శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక, ఆమేన్. అంటే అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే కూడా ఎక్కువిస్తాడట. మరి కనుక ఈ మాటను బట్టి మనం ఏం చేయాలంటే ప్రియ దేవుని పిల్లలరా, దేవుని మనం ఏం చేయాలి? అడగాలి, అడగాలి. అంతేగాని ఇక్కడ అడగకుండా అంటే అడిగి అడగకుండా అన్నీ తెలుసు కదా అని అనుకొని, అక్కర తెలుసు కదా అనుకుని అక్కడ కూర్చుంటే పిలిచి పిల్లనిస్తారా అంటారు చూడు, అట్ట ఎవరండి? నువ్వు అడగాలి, నీకు అక్కరకున్నది ఏదో నీకు అక్కర్లేని తెలిసిన దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు అడగాలి. ఉద్యో బాగా చదివేసి ఐఏఎస్ చదివేసి ఇటు కూర్చుంటే కుదరదని గ్రూప్ వన్ పరీక్షలు రాయాలి, అప్పుడు దాన్ని పొందుకుంటానికి అడగాలి, నువ్వు ట్రై చేయాలి. లోకంలో ఎంత ఎంత రీజన్గా కనపడుతుంది. అలాగే దేవుని దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయాలంటే ప్రియ దేవుని పిల్లలు అడగాలి, అడగాలి, అడగాలి. అంటే అవసరత ఎరిగిన దగ్గరికి వెళ్ళి అడగాలి అన్నప్పుడు నీ అవసరతలో నీలోనే పెట్టుకొని నేను అడగను అనంటే ఆయన ఇవ్వదో, నువ్వు పొందుకొనలేవు. ఇంకంతే, దీంట్లో పెద్ద తేడా ఉంది. అంటే అన్నం బో చక్కగా వండేసుకొని ఆహా పలవా ఎంత కమ్మన చూస్తున్నావు అని అనేసి, దాహము నీళ్ళు అక్కడ ఉండి భోజనం అక్కడ ఉంది, అదేది తినకుండా తాగకుండా ఆహా ఎంత చక్కగా ఉంది కడుపు నిండిపోయింది అంటవా? తినాలవి, తింటేనే ఆ శక్తి ఆ రుచి నీకు తెలుస్తుంది. అలాగే అవసరతలు ఉన్నప్పుడు అడిగితేనే అది పొందుకొని ఆ యొక్క ఆనందాన్ని నువ్వు అనుభవించడానికి దేవుడు సహాయం చేస్తాడు. అడగకుండా ఈ రోజున అనేక మంది వాళ్ళు అడగటం మానేసి ఎవరి మీదో పెట్టేస్తారు, ఎవరెవరో అడిగేస్తారు, ఎవరెవరో చేసేస్తారు అంటారు. అది కూడా కరెక్ట్ కాదు. నీకు సహకరించేటటువంటి వాళ్ళే పక్కన వాళ్ళు ఎవరైనా సరే, నీకేదో నీకు తోడ్పాటు నుంచి దారి చూపేటటువంటి వారే, తర్వాత నువ్వే నడవాలి. సో ఆ ఆ విధానంలో సహకరించేట వాళ్ళు సహకారం తీసుకుని వాళ్ళ ప్రార్థన సహకారం కోరుకొని నువ్వేం చేయాలి? తప్పనిసరిగా నువ్వు ప్రార్థన చేయాలి. నీ అవసరత నీది, అండ్ ఆ బాధ నీది, లోటు నీది. కనుక నీ అవసరతను గుర్తెరిగిన దేవుడు నా అవసరత ఇది అని చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉందని గుర్తెరగాలని ప్రభుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నా. కనుక ప్రియ దేవుని పిల్లలారా, అడుగు వాటికన్నిటికంటే ఎక్కువిస్తాడు ఏంటి, ఆ ప్రతి అవసరతను తీరుస్తాడు, అడుగు వాటికంటే అత్యధికంగా ఇస్తాడు. అవి ఇచ్చే కంటికి కనబడవు, చెవి కనబడవు, హృదయానికి అవి వచ్చిన.
అది ఎప్పుడు ఎంత ఆశ్చర్యకరంగా ఇస్తాడు, ఏ విధంగా నిన్ను నీకు కావాల్సిన నీ ఆశ ఆశగల ప్రతి తృప్తిపరుస్తాడు, ఎప్పుడు నీ బ్రతుకు నెమ్మదిగా ఉంచుతాడో నువ్వు అడిగినప్పుడు ఆయన చిత్తానుసారం సమస్తం సమకూర్చి మేలుకరంగానే అడిగిన బిడ్డలకు చేస్తాడు. ఆ ఇంకా బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే మొదటి యోహాను రాసిన పత్రిక ఐదు పదమూడు పద్నాలుగులో ఆయన చిత్తానుసారం మనం ఏది అడిగినా ఆయన అనుగ్రహించునన్నదియే మనకు చేసిన వాగ్దానం. ఆయన ఇస్తాడు, మాట తప్పని వాడు, మార్పు లేనటువంటి వాడు. ఆ క్రీస్తు ప్రభువుని బట్టి మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభువుని బట్టి తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థించామో, ఆ క్రీస్తు ప్రభువు ద్వారా మనం అడుగుతున్నామో అవి మనం పొందుకున్నామనే నమ్మకము, ఇచ్చేసేమనేటువంటి నమ్మకం, పరిపూర్ణ విశ్వాసము మనకు ఉండి ఉంటే తప్పనిసరిగా ఒకనొక టైంలో ఆ స్పాట్లో మరొక ప సందర్భంలో చక్కగా పొందుకొని ఆ ప్రార్థన వినిన దేవుడిచ్చినటువంటి సంతోషించి ఆనందపడే కృప, మరి ప్రార్థన యోధులుగా మనం ఉండాలని కూడా ప్రభువుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నా. ప్రార్థన క్రైస్తవ జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది మనందరికీ తెలుసు. ప్రార్థించే క్రైస్తవుడు ప్రార్థించని వాడు క్రైస్తవుడే కాడు. అంటే ప్రార్థన సాతానుతో పోరాటం. ఏమండి, ప్రార్థన ప్రియ దేవుని పిల్లలారా, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేయటానికి గొప్ప సాధనాన్ని, మనకు కావాల్సిన ప్రతీది పొందుకోవటానికి దేవుడే చక్కటి సాధనమైన ప్రార్థన ఇచ్చాడు. మన వివరాలన్నీ కూడా హృదయపూర్వకంగా యథార్థతగా ఉన్నది ఉన్నట్లుగా కావాల్సింది ఏదైతే ఉన్నదో అది స్పష్టంగా చెప్పి ఇస్తానన్న దేవుని దగ్గర పొందుకునే ఆత్మ తోడ్పాటు అటు ప్రార్థన యోధులు కొండలు కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా. పరమ తండ్రి, నీ కొందనాలు. చేసిన ప్రార్థన మీ నాయన ఏ విధంగా చేయాలో నాయన మీ చిత్తానుసారంగా మీరు ఆలకించే విధానంలో ప్రార్థించే కృప, ఆత్మ తోడ్పాటు ఇమ్మని, విని బిడ్డలందరూ దీవించుమని, ప్రతి ఒక్కరూ ప్రార్థన యోధులుగా ఉండి దుష్టుని జయించి ఆత్మ తోడ్పాటు సహాయం చేయమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.